కిట్టు, బ్రేక్ఫాస్ట్కి ఏం చేయను?
మ్మ్. మసాలా దోస బైట్స్.
చైనా?
చెయ్యి.
ఓకే.
మ్మ్.
మసాలా దోస బైట్స్ చేద్దామా? అప్పటికప్పుడే చేయొచ్చు. ఒక కప్పు బొంబాయి రవ్వలోకి ఒక కప్పు పెరుగు వేసుకోండి, సమానంగా వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా విస్కర్ తోటి మొత్తం అంతా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకొని ఒక పక్కన పెట్టుకుందాం. ఒక అరగంటన్న రవ్వ నానాలి. ఈలోపు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. బాండిలోకి ఆవాలు, జీలకర్ర, సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ, చిన్న ముక్కలుగా తరిగిన ఒక రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి దాంట్లోకి ఒక పావు స్పూన్ దాకా ఉప్పుని, ఒక చిటికెడు పసుపుని, దాంతోపాటు రెండు రెమ్మల కరివేపాకుని కూడా వేద్దాము. ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయ అంతా కూడా దూరగా వేగాలి. తర్వాత నేను ఇక్కడ రెండు బంగాళదుంపల్ని ఉడకపెట్టాను. ఉడకపెట్టిన బంగాళదుంపల మీద ఉన్న పొట్టు తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా చేతులతో ఇలాగా నలపండి. ఇలా నలపటం వల్ల మొత్తం మెత్తగా అయిపోతుంది. ఇంకొకసారి బాగా కలిసేలాగా కలిపి కొంచెం కొత్తిమీర ఆకుని చల్లి రెండు నిమిషాల పాటు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఓ పక్కన పెట్టుకుందాం. మనం అరగంట పాటు నానబెట్టుకున్నాం కదా, ఇదంతా కూడా చక్కగా నానిపోయింది. దీనికి మళ్ళీ సరిపడా నీళ్ళని యాడ్ చేసుకొని మనం ఒక అర స్పూను ఉప్పుని, పావు స్పూను కన్నా తక్కువ అంటే రెండు చిటికెళ్ల వంట సోడాని వేసుకుందాము. మనకి పిండి రెడీ అయిపోయింది, మసాలా దోశకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా గుంత నిండుగా వేసుకోకూడదు. ఫస్ట్ గుంతల్లోకి కొంచెం నూనె వేసుకోండి. ఆ నూనె మీద సగం వరకే పిండిని వేయండి. మిగతా సగం మీదకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా మసాలా ఉండల్ని తయారు చేసి వేయండి. దాని మీదకి మళ్ళీ మనం తయారు చేసుకున్న ఈ పిండిని ఇలాగా కవర్ చేసేయండి. అసలుకి చెప్తున్నాను కదా, ఆల్ టైమ్ ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది. టైం లేనప్పుడు ఇలా చేసి పెడితే మనకి టైం సేవ్ అవుతుంది, హ్యాపీగా పిల్లలు కూడా తినేస్తారు. లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. తప్పకుండా ఒకే ఒక్కసారి ట్రై చేయండి. రెండు వైపులా ఇలాగ కాల్చుకున్న తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవటమే. చట్నీతోటైనా కారపొడితోటైనా తింటే అద్భుతంగా ఉంటుంది. అన్నట్టు నా వీడియోలు మీకు నచ్చుతున్నాయా? అయితే ఒక లైక్ చేయటం, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం, ఫాలో అవ్వటం మాత్రం అస్సలకి మర్చిపోవద్దు. Thank you.